Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఆయుధ దిగుమతుల్లో అగ్రస్థానంలో భారత్ అనే టైటిల్తో కొంత సమాచారాన్ని చూద్దాం. గత 5 ఏళ్లలో 2019 నుంచి 2023 వరకు భారతదేశం ప్రపంచంలో అత్యధిక సంఖ్యలో ఆయుధాలు కొనుగోలు చేసింది. గత 5 ఏళ్లలో భారతదేశ ఆయుధాల కొనుగోలు 4.7% పెరిగాయని Stockholm International Peace Research Institute of Sweden నివేదిక వెల్లడించింది. భారతదేశానికి ప్రధాన ఆయుధ సరఫరాదారులుగా తొలి 3 దేశాలు రష్యా, ఫ్రాన్స్, అమెరికా ఆయుధాలను విక్రయించారు. పాకిస్తాన్కు చైనా గరిష్టంగా ఆయుధాలను సరఫరా చేస్తుంది. దీంతో పాకిస్తాన్ ఆయుధాల దిగుమతి 43% పెంచింది. రష్యా 36%, ఫ్రాన్స్ 33%, అమెరికా 13% ఆయుధ సరఫరాదారులుగా భారతదేశానికి ఉన్నాయి. 2019-23 మధ్యలో ఆయుధాలు దిగుమతి చేసుకునే దేశాల్లో పాకిస్తాన్ 5వ స్థానంలో ఉంది. అయితే చైనా ఆయుధ దిగుమతుల్లో 44% క్షీణత నమోదయ్యింది. చైనా రెండు తూర్పు ఆసియా పొరుగు దేశాలైన జపాన్, దక్షిణ కొరియా ఆయుధ కొనుగోళ్లపై తమ వ్యయాన్ని పెంచాయి. జపాన్లో 15.5%, దక్షిణ కొరియాలో 6.5% పెరుగుదల కనిపించింది. భారత్కు రష్యా అత్యధికంగా 36% ఆయుధాలను సరఫరా చేస్తున్న ఆయుధాల దిగుమతుల్లో రష్యా మూడో స్థానానికి చేరుకోవడం ఇదే తొలిసారి. 2014-18, 2019-23లో యూరప్ ఆయుధాల దిగుమతులు దాదాపు రెట్టింపు అయ్యాయి. దీని వెనుక రెండేళ్లుగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణం. యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి అనేక దేశాలు సైనిక సహాయంగా ఉక్రెయిన్కు ఆయుధాలు సరఫరా చేస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్, ఆయుధ దిగుమతుల్లో అగ్రస్థానంలో భారత్, దాని గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.